టీటీడీ నిబంధనలు అతిక్రమించే వారిపై చర్యలు తీసుకోవాలని, అవసరమైతే బోర్డులో పెట్టి సవరణ చేస్తామని టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి అన్నారు. తిరుమలలో ఇటీవల జరుగుతున్న అసత్య ప్రచారంపై తిరుమల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, నరేష్ కుమార్ ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. టీటీడీ నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తే క్రిమినల్ కేసులు పెట్టేలా పోలీసు శాఖ చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎలాంటి హోదాలో ఉన్న వ్యక్తులపైనైనా సరే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. టీటీడీ ఉప్పు తింటున్న వ్యక్తులు దుష్ప్రచారానికి పాల్పడటం దారుణమని, అలాంటి వారిని సస్పెండ్ చేయడం కాకుండా విధుల నుంచి తొలగించేలా నిర్ణయం తీసుకునేలా టీటీడీ చైర్మన్కు చెప్తామని తెలిపారు. కరుణాకర్ రెడ్డి 2000 నిఘా నేత్రాలలో ఇటీవల జరిగిన వివాదం కూడా ఈ నిఘా నేత్రంలో ఒకటని అన్నారు.
బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రం వరాహ క్షేత్రం అంటారు దీన్ని. కానీ కొందరు దుర్మార్గులు దీన్ని విహార క్షేత్రంగా అనుకుని ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇష్టానుసారం మొన్న రాత్రి 10:30 గంటల సమయంలో క్యూ లైన్లో వైసీపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఇక్కడికి వచ్చి ఉద్దేశపూర్వకంగా భక్తుల్ని రెచ్చగొట్టి EO down down, chairman down down, TTD down down, ప్రభుత్వం నశించాలని చెప్పి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ మీరు చేతులు పైకెత్తి నినాదాలు ఇవ్వండి అని చెప్పి పక్కనుంటే భక్తుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ రాజకీయ ప్రసంగాలు కానీ ఓవర్ యాక్షన్లు కానీ చేయకూడదని చెప్పి నియమ నిబంధనలు ఉన్నాయి. అలాంటి నియమ నిబంధనలు అన్నింటినీ ఉద్దేశపూర్వకంగా అతిక్రమిస్తూ ఇక్కడ ఏదో జరిగిపోతూ ఉంది. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ భక్తులకి అన్యాయం జరిగిపోతుంది, భగవంతుడికి అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి టీటీడీ సెంటిమెంట్ని, స్వామివారి పవిత్రతని దిగజార్చే విధంగా కొందరు వ్యవహరిస్తున్నారు. వీరి వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పి మేము నమ్ముతున్నాం. నిన్న రాష్ట్ర డీజీపీ గారికి దీని మీద నేను గోశాల నుంచి గోవిందుడి వరకు, మొన్న గోశాలలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆవులు చనిపోతున్నాయి, సరిగ్గా చూసుకోవట్లేదని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని వారు తీసుకొని వచ్చారు. మొన్న ఒక ముస్లిం పండుగ వచ్చి నమాజ్ చేయాలంటే వైసీపీ సంబంధించిన నాయకుడే నువ్వు నమాజ్ చేసుకో అని చెప్పి ఆయనే వీడియో తీసి దాన్ని మళ్ళా సోషల్ మీడియాకి లీక్ చేసింది. మరొక ముందే నిన్న ఈ అచ్చయ్య అనే వ్యక్తి కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా టీటీడీ పవిత్రతని దిగజార్చే విధంగా వ్యవహరించారు. కానీ నేను టీటీడీ అధిక విజిలెన్స్ వారిని కూడా, పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇమీడియట్గా కేసు కట్టండి. ఎవరైనా సరే కొండ దిగే లోపల ఎవరైనా సరే ఇక్కడ నియమ నిబంధనలు అతిక్రమిస్తే ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత పెద్ద నాయకుడైనా సరే ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. కొండ దిగే లోపల వాళ్ళని కేసు కట్టి చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబో రోజుల్లో దీంట్లో చట్ట సవరణ ఏదైనా చేయాలంటే కూడా ధర్మకర్తల మండలిలో ఒకసారి దీని మీద చర్చించి చట్ట సవరణ అవసరమైతే దీని మీద చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.